అమ్మా ఇగో దేవుడు మాట చదువుకోమ్మా. యేసుక్రీస్తు ఒక గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి నమ్ముకోమ్మా యేసు ప్రభుని. అన్నా దేవుడు మాటలు యేసు ప్రభు సన్నిధి చదువుకో. ప్రైజ్లో అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. ఈరోజు దేవుని సువార్త నరసరావుపేట. దయించి అందరూ కూడా సువార్తను ప్రకటించండి. ప్రైజ్లో అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. ఈరోజు దేవుని సువార్త నరసరావుపేట. దయించి అందరూ కూడా సువార్తను ప్రకటించండి.